ఈరోజు తెలంగాణ వచ్చినందుకే పాలమూరు అనేది, పాలమూరు ప్రాజెక్టులు అనేది పరుగులు పడ్డాయి. పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకున్నాం, జలాశయాలను పెంచుకున్నాం, రిజర్వాయర్లని కట్టించుకున్నాం, వలసలు బంద్ అయినాయి. మీకు మేము పాదయాత్ర చేస్తున్నామని మీరు పాదయాత్ర చేయడమని కాదు, మేము ప్రాజెక్టుల సందర్శనాన్ని మీరు ప్రాజెక్టుల సందర్శనాన్ని కాదు. పని మీద పోటీ పడండి. మేము ఎన్ని రోజులు ఇచ్చినామో డబ్బులు ఇవ్వండి, మేము ఎన్ని రోజులు ఖర్చు పెట్టినామో అంతకన్నా ఎక్కువ నిధులు మీరు పాలమూరుకు నిధులు ఖర్చు పెట్టండి. మేము ఎన్ని ప్రాజెక్టులు కట్టినామో మిగిలిన పనులు మీరు కంప్లీట్ చేయండి. ఏదుల, వట్టెం, కరివెన, ఉదండాపూర్ మొత్తం దాదాపు 5 రిజర్వాయర్లు కంప్లీట్ అయినాయి లక్ష్మీదేవిపల్లి తప్ప, నార్లాపూర్ నుంచి మొదలుకుంటే. మీరు మిగిలిపోయిన లక్ష్మీదేవిపల్లిని మీరు స్టార్ట్ చేయండి, మేము సంతోషపడతాం. ప్రాజెక్టుల కింద కాలువలు తవ్వండి, మేము సంతోషపడతాం. మేము పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినామని చెప్పుకుంటున్నాం కదా, మీరు మిగిలిపోయిన పనులు మీరు కంప్లీట్ చేసి 5 నెలల్లో నీళ్ళు ఇచ్చినాం చెప్పుకోండి, అది సంతోషంగా ఉంటుంది. నిజంగా పాలమూరు బాగు చేయాలంటే పోటీ యాత్రలు కాదు, పోటీ పనులు చేయండి. విమర్శలకు మళ్ళీ విమర్శించడం కాదు, ఆత్మ విమర్శ చేసుకోండి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించి బాగు చేయడానికి ప్రయత్నం చేయండి. కేవలం ప్రజలను మనము ఇగో వాళ్ళు యాత్ర చేస్తుండ్రు, మనం యాత్ర చేస్తే మైండ్ డైవర్ట్ అయితే అట్లా కాదండి. మీరు మమ్మల్ని రమ్మండి, మేము అందరం వస్తాం. మేమందరం ఎమ్మెల్యే, మాజీ శాసనసభలో అందరం వస్తాం. మేము రివ్యూ పెట్టండి, అక్కడ రివ్యూ మీటింగ్ పెట్టండి. ఇలా మేము వెళ్తున్నామంటే మీరు కుంగిపోయిన పిల్లలను మరమ్మతు చేస్తలేరు. కేవలం ఇది అట్లే పెట్టి గవర్నమెంట్లో బదనాం చేయాలని ప్లాన్ తప్ప వేరేం లేదు. అది కాదు మనకు తెలంగాణ కావాల్సింది. దాని గురించి కాదు తెలంగాణ తెచ్చుకున్నారు. మీకు ప్రజలు మీకు అధికారం ఇచ్చిర్రు, మేము 15 చేసినాం, మీకు మాకన్నా బాగు చేస్తారని మీకు అధికారం ఇచ్చిర్రు. మీరు మాకన్నా బాగు చేస్తారని అధికారం ఇచ్చినప్పుడు బాగు చేయడానికి ప్రయత్నం చేయండి, కానీ బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తే దానివల్ల తెలంగాణ నష్టం, పాలమూరుకు నష్టం తప్ప ఒరిగేది ఏం లేదు అక్కడ. సకాలంలో మీరు మరమ్మతు చేయకపోతే కుంగిపోతుంది, దానివల్ల ఎవరు నష్టం? పెద్ద పెద్ద ప్రాజెక్టులలో లోపాలు జరుగుతుంటాయి అక్కడక్కడ. ఆ లోపాలు మళ్ళీ మీరు సరి చేయండి. కుంగిపోయిన పిల్లలను ఎట్లా బాగు చేయాలని ప్రయత్నం చేయండి. మీరు ఇంకా బ్రహ్మాండంగా చేయండి. మేము యాత్ర పోతున్నాం, మీరు బదనాం చేసిండ్రు, మేము కూడా చూస్తామని పోతున్నాం. తొందరగా చేయడానికి అవకాశం చేస్తారని మేము పోతున్నాం. మీరు మేము పని చేయలేదని పోతున్నారా? ప్రాజెక్టు కట్టలేదని పోతున్నారా? కట్టిందని చెప్తున్నారు చూద్దామని పోతున్నారా? దేనికి పోతున్నారో చెప్పండి. సరే, వెళ్ళేటప్పుడు కనీసం ఇరిగేషన్ మంత్రి గారిని తీసుకెళ్ళండి, మీరు చూడండి 5 రిజర్వాయర్లు చూడండి. ఒకవేళ మమ్మల్ని తీసుకుపోవడానికి మీకు ఇష్టం లేకపోతే మీరు 5 రిజర్వాయర్లు చూడండి, ప్రతి రిజర్వాయర్ దగ్గర రివ్యూ మీటింగ్ పెట్టండి. ప్రతి రిజర్వాయర్ ఎంత పని అయింది ఆ రివ్యూ మీటింగ్లో ప్రెస్ ముందర అడగండి, అధికారులను అడగండి, ఇంకా ఎంత పని కావాలో అడగండి, మిగిలిన పని ఎట్లా చేయాలని చెప్పి ప్లాన్ చేయండి. దానికి పాలమూరు ప్రజలు హర్షిస్తారు. కానీ మేము యాత్ర చేస్తున్నామని చెప్పి మీరు యాత్ర చేయడము, మేము పోతున్నామని మేము పోవడము ఈ కొట్లాట కాదు.